అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం సైకాలజీ ఆఫ్ మనీ అనే బుక్లోంచి రచయిత మనకు చెప్తున్నటువంటి ఇంకో విషయాన్ని చూద్దాం. అదేంటంటే, జనరల్గా మనకి డబ్బు ఎగ్జాక్ట్గా ఇచ్చేదేంటి, డబ్బు వల్ల ఏమొస్తుంది అని ఒక క్వశ్చన్ అడిగితే ఒకరిది ఒక రకమైన ఆన్సర్ ఉంటుంది. ఒకళ్ళు మన ఇష్టం వచ్చినటువంటి ప్లేస్కి వెళ్ళొచ్చు, మన ఇష్టం వచ్చింది కొనుక్కోవచ్చు, తర్వాత మన ఇష్టం వచ్చింది చేయొచ్చు అని ఇలా రకరకాలుగా ఆన్సర్స్ వస్తుంటాయి. బట్ రచయిత అబ్జర్వ్ చేసింది ఏంటంటే, డబ్బు లేని వాళ్ళకంటే డబ్బు ఉన్న వాళ్ళు టైం మీద, సమయం మీద కొంచెం అదుపును సంపాదించారు. I mean, వాళ్ళు అనుకున్న టైంకి, అనుకున్న విధంగా, అనుకున్న వారితో, అనుకున్న ప్రదేశంలో కూడా గడపగలరు. That is because of money. వాళ్ళ దగ్గర అంత డబ్బు ఉంది కాబట్టి వాళ్ళు ఆడ గలపగలుగుతున్నారు. సమయం మీద కొంచెం అదుపు సాధించగలిగారు డబ్బు ఉన్నవాళ్ళు డబ్బు లేని వారితో కంపేర్ చేస్తే. నిజంగా నాకు కూడా ఇది కరెక్ట్ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాక్టర్ డేట్స్ చూడండి, ఒక పెద్ద హాస్పిటల్లో పనిచేసే డాక్టర్ డేట్స్ చూడండి, అదేవిధంగా హై లెవెల్ హెడ్స్, బిజినెస్ యూనిట్స్లో పనిచేసే హై లెవెల్ హెడ్స్ చూస్తే చాలా వరకు వాళ్ళ క్యాలెండర్ ఆల్మోస్ట్ 1 ఇయర్ మట్టుకి ఫిల్ అయిపోయి ఉంటాయి. I mean almost they scheduled activities ఉంటాయి. కానీ అదే మనం కొంచెం మిడిల్ లేయర్లో కానీ బాటమ్ లేయర్లో కానీ చేస్తే నెక్స్ట్ 1 అవర్లో ఏం చేస్తాం అనేది వాళ్ళకే ఒక ఐడియా ఉండదు. I mean అంటే అడాక్ బేసిస్ మీద పనిచేస్తారు. అంటే ఎవడన్నా వచ్చి పిలిస్తే వెళ్ళటం, ఏదన్నా చేయాలనుకుంటే చేయటం, తర్వాత ఏదన్నా ఫోన్ కాల్ వస్తే మధ్యలో చేస్తున్న పని కూడా వదిలేసి వెళ్తారు. సో వాళ్ళకి సమయం మీద వాళ్ళ ఒక ప్రణాళిక ఉండదు. ప్రణాళిక వేసుకున్నా అది సక్సెస్ కావటం అనేది చాలా తక్కువ, I mean చాలా కష్టం అన్నట్టు. That's all. Thank you.